Welcome to M R nine T V. పదవ తరగతిలో అత్యుత్తమ ఫలితాల్లో మాలతాంబ విద్యానికేతన్ ప్రభంజనం. విశాఖపట్నం మధురవాడలో సోమవారం ప్రకటించిన పదవ తరగతి రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో కార్ షెడ్ జంక్షన్ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం చేరువలో గల మాలతాంబ విద్యానికేతన్ విద్యార్థులు పది ఫలితాల్లో జయభేరి మోగించారు. అత్యుత్తమ ఉత్తీర్ణత ఐదు వందల ఎనభై ఆరు మార్కులతో ఫలితం సాధించినట్లు పాఠశాల ఏవో ఆదిమూర్తి తెలియజేశారు. పి చరణ్య సత్య ఐదు వందల ఎనభై ఆరు, ఎన్ హాసిని ఐదు వందల ఎనభై ఒకటి, ఆర్ కీర్తన ఐదు వందల డెబ్బై ఆరు, బి అమర్ శ్రీరామ్ ఐదు వందల అరవై ఎనిమిది మార్కులతో జై హో మాలతాంబ అనిపించారు. మొత్తం విద్యార్థుల్లో ఐదు వందల మార్కులు పైబడిన వారు యాభై శాతం, నాలుగు వందల మార్కులు పైబడిన వారు నలభై శాతం, అన్ని సబ్జెక్టుల్లో గరిష్ట మార్కులు వందకు వంద సాధించడం చాలా ఆనందకరమని, ఐదు వందల ఎనభై ఆరు మార్కులు సాధించిన టి చరణ్య సత్యకు పదివేల రూపాయలు, ఐదు వందల ఎనభై ఒక్క మార్కులు సాధించిన ఎన్ హాసినికు ఐదు వేల రూపాయలు మరియు ఐదు వందల డెబ్బై ఆరు ఆరు కీర్తనలకు పాఠశాల అధినేత సునీల్ మహంతి పురస్కార బహుమతి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు సాధించిన విజయం తమకెంతో ఆనందాన్ని కలిగించిందని, మాలతాంబ విద్యానికేతన్ విద్యార్థిని విద్యార్థులు భవిష్యత్తులో మరిన్ని విజయాలను సాధించడానికి మరింత ఉత్సాహంతో ప్రణాళిక రూపొందిస్తామని పాఠశాల అధినేత సునీల్ మహంతి అన్నారు.
చదువుతుంది. అయితే ఫస్ట్ చరణ్యకి, అలాగే హాసినికి, కీర్తనకి అండ్ శ్రీరామ్కి కూడా, మిగతా పిల్లలందరికీ కూడా కంగ్రాచులేషన్. అలాగే టీచర్స్కి, ఏవో సార్కి, అందరికీ కూడా thank you very much అండి.
అందరికీ నమస్తే. నేను నర్సరీ నుంచి ఇక్కడే చదువుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ టెన్త్ క్లాస్ అనేది నాకు చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది. అంటే మార్క్స్ చాలా ఇంపార్టెంట్ అని తెలుసు, కానీ మార్క్స్ కంటే నాలెడ్జ్ మ్యాటర్స్. సో టీచర్స్ అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. మాకు సిక్స్ వరకు టైమింగ్స్ కానీ, తర్వాత ఫుడ్ కానీ, స్టడీస్లో కానీ ప్రతి ఒక్కరూ అందరూ హెల్ప్ చేశారు. M D sir, A O sir, teachers, P T sir, తర్వాత గీతక్క, అందరూ వాళ్ళ పార్ట్ ప్లే చేశారు నా స్కూల్ లైఫ్లో. Firstly, I'm very happy to make my parents feel proud here. And nursery నుంచి ఈ స్కూల్లో చదివి టెన్త్లో నేను వెళ్ళిపోతున్నానంటే ఈ స్కూల్ నాకు చాలా డీసెన్సీ, డిసిప్లిన్, సోషల్ రెస్పెక్ట్ అన్నీ నేర్పించింది. Thank you for everything.
I love my I love my school. Thank you so much for all memories, friends, teachers. Thank you.
Very good afternoon to respected teachers. I congratulate to every each and every student. మీకంటే నేనే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే ఈ ఫైవ్ ఇయర్స్ జర్నీలో నాతో మీతో పాటు నేను ఒక పార్ట్. మీ సక్సెస్ నా సక్సెస్. Thank you. నేను ఏదైతే అనుకున్నానో లాస్ట్ టైం కంటే ఒక్క మార్క్ అయినా ఎక్స్ట్రా వస్తాయి అనుకుని నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో అది చరణ్య ప్రూవ్ చేసింది. Thank you Taranya. I congratulate to each and every one. Parents అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఇంకా నా కొలీగ్స్కి, ఈచ్ అండ్ ఎవ్రీ టీచర్కి, ఎస్పెషల్లీ ఏఓ సార్కి congratulations.
Madam biology madam.
Good afternoon, everyone. Congratulations to each and every student who scored good marks and more than five hundred, and also each and every students you got best marks in your uh, subjects, right? So అందరికీ బాగా వచ్చాయి. ప్రతి మా ప్రతి స్టూడెంట్కి కూడా కంగ్రాట్స్. ఈవెన్ మీకు తక్కువ మార్క్స్ వచ్చినా కూడా ఎవరు ఫీల్ అవ్వకండి, ఎందుకంటే ఈ మార్క్స్ పర్మనెంట్ కాదు. జ్యోత్స్న చెప్పినట్టు మీ నాలెడ్జ్ అనేది మీరు నెక్స్ట్ అయినా ప్రూవ్ చేసుకోవచ్చు. One or two marks variation ఎవరికైనా ఉంటుంది. ఈ ఎగ్జామ్స్లో కంపల్సరీ మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. మీరు తక్కువ అనుకున్నా ఒక్కొక్కసారి ఎక్కువ మార్క్స్ వస్తాయి, ఎక్కువ మార్క్స్ అనుకున్నా తక్కువ మార్క్స్ వస్తాయి. కాబట్టి ఏం ఫీల్ అవ్వకండి, ఇదే కంటిన్యూ చేయండి. ఎవ్రీ ఇయర్ కూడా మన స్కూల్లో లాస్ట్ ఇయర్ కన్నా ఈ year best marks every year కూడా అలాగే జరుగుతుంది. ఇంకా తర్వాత నెక్స్ట్ ఇయర్స్ కూడా ఇలాగే జరగాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. Thank you to each and every student and management who provided. Actually మనకి మేనేజ్మెంట్ చాలా హ్యాపీ ఈ స్కూల్లో. నేను ఏ స్కూల్లో కూడా మేనేజ్మెంట్ సైడ్ నుంచి ఈ విధమైన సపోర్ట్ అయితే చూడలేదు. టీచర్స్కి ఇంకా స్టూడెంట్స్కి కూడా వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడకుండా వాళ్ళకి స్నాక్స్ దగ్గర నుంచి అన్ని ప్రొవైడ్ చేసి వాళ్ళు చాలా కేర్ఫుల్గా చూసి ఈవెన్ ఎగ్జామ్ రాసి వచ్చినంత వరకు కూడా వాళ్ళని జాగ్రత్తగా చూసుకున్నారు. ఇప్పటికి కూడా అదే కంటిన్యూ అవుతుంది. Okay, thank you, all the best for your near future.
Thank you madam. ఈ గోల్ మీద ఆల్రెడీ టార్గెట్ ఇచ్చేసినట్టుంది మీరు. తెలుగు మేడం గారు మాట్లాడండి, అసలు మీరే మాట్లాడాలి ఇక్కడ.
ముందుగా స్టూడెంట్స్ అందరికీ కంగ్రాట్స్. మంచి ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ మార్కులు తెచ్చుకున్నారు.
ఆ, అందుకని అలాగే ఈ స్టూడెంట్స్ అందరికీ ఇన్ని మంచి మార్కులు రావడానికి మెయిన్ కారణమైన నా తోటి టీచర్స్ అందరికీ కూడా కంగ్రాట్స్ చెప్తున్నాను. అలాగే ఆ, ప్రతి స్టూడెంట్ వెనకాల కూడా ఉండి సార్ చెప్పినట్టుగా ఆ, పిల్లల్ని రెడీ చేసి పంపించడం, ఆ, వాళ్ళు చెప్పినట్టుగా ప్రతిదీ ఏర్పాటు చేసి ప్రతి విషయంలోనూ మాకు సహకారం అందించడం ఆ, చాలా ముఖ్య చాలా ముఖ్యం. అలా చేసి వాళ్ళని రెడీ చేసి పంపించినందుకు ముందుగా పేరెంట్స్కి చాలా thanks అండి. అలాగే మీకు కంగ్రాట్స్ కూడా, మీ పే- ఇంత మంచి మార్కులతో మీ పిల్లలు పేరు తె- మంచి పేరు తెచ్చుకున్నారు. అలాగే ఇంతకన్నా వాళ్ళకి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ సం- ఈ ఒకవేళ తక్కువ మార్కులు వచ్చినప్పటికీ కూడా ఏమాత్రం ఫీల్ అవ్వకుండా నెక్స్ట్ ఇంటర్లో మీరేంటో నిరూపించండి. అదే మంచి మార్కులు తెచ్చుకొని ఇంకా ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి ఇంటర్లో కూడా అని ఆశిస్తున్నాను. Thank you.
First of all, congratulations to all the students. Uh, there are few things that you need to realize just because it is your results day and you have already succeeded in scoring good marks. First thing is this, this or any examination in your life is not a competition with your counterpart or your classmates. It is, it is a competition with yourself, whatever you are doing. Exams are just an evaluation of how good you are performing. Going ahead, you will be having so many examinations. What you have to realize, మనం realize అవ్వాల్సిన విషయం ఏంటంటే, for one examination in your life, it's not just you, your teachers or your institute. It's your parents, people who are with you, your friends, your relatives who are constantly telling you. You must have seen that throughout your journey, one month, two months before your exams, everybody reminds you that you have an examination, right? So if you do better in your examinations, it's not just your happiness, it's everybody's happiness. We might not express it, but when you succeed in your life, it gives utmost and immense joy to us. Okay. That kind of joy is not received or is not present in any kind of material, materialistic things.
మాకు వస్తువులు ఇస్తే లేదా మీరు మాకు డబ్బు తీసుకొచ్చి ఇచ్చేసినా మాకు ఆ హ్యాపీనెస్ ఉండదు. But when you succeed in your life, that gives us joy, because tomorrow you might forget, but we will always remember that so and so student has scored so many marks for us. <clears throat> And we trained or we taught something. Okay. So there will be so many ladders that you have to climb in your life, but, but just remember how you prepared for your exams now. The same kind of preparation is necessary. Your family will be there, your teachers will be there, and everybody will be there. All the best. Don't be sad because you could not score good marks or you scored less marks, because these are not going to give you any kind of recognition after one year. Because the next year you have some other examination, the next year you have some other examination, three years later, four years later you have another examination. These will fade away. But what is important is your concentration.